అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఏప్రిల్ నెలలో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి, కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. సో ఎలాంటి చేంజెస్ వస్తాయి అన్నది డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా చార్జబుల్ అండి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. So ఏప్రిల్ మంత్లో మీ లైఫ్లో వచ్చే చేంజెస్ ఏంటి? First career wise, general wise చూద్దాం. అంటే జనరల్ అంటే కెరియర్ మెసేజెస్ అనమాట. కెరియర్ are ఎవరైతే జాబ్ చేయట్లేదో, లేదా హౌస్ వైఫ్ అవ్వచ్చు, లేదా నార్మల్ పీపుల్, మీకు వచ్చే మెసేజెస్ ఏంటి, లేదా మీరు జాబ్ చేస్తూ ఉంటే మీకు మీకు వచ్చే మెసేజెస్ ఏంటి, రెండు చూద్దామండి. దాని తర్వాత లవ్ మెసేజెస్ చూద్దాం. సో ఫస్ట్ అసలు ఏప్రిల్ నెలలో జనరల్గా మీ లైఫ్లోకి వచ్చే మా మార్పులు ఏంటి అండ్ మీ ఎనర్జీ ఎలా ఉంటుంది. ఏస్ ఆఫ్ సోర్స్ ఏప్రిల్ నెలలో. Okay, so first of all April నెలలో మీ ఎనర్జీ వచ్చేసి ఏస్ ఆఫ్ సోర్స్ అంటే క్లారిటీ. క్లారిటీ కోసం ప్రయత్నిస్తారు. అంటే మీకు మీరు ఇప్పుడు ఏదైనా ఒక కన్ఫ్యూజన్లో ఉన్నట్టయితే మీరు ఏప్రిల్ మంత్లో ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటపడడానికి అయితే ట్రై చేస్తారు. అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, లేదా వేరే ఏ ఏరియా అయినా అవ్వచ్చు మీ లైఫ్లో. సో మీకు ఒక క్లారిటీ కోసం అయితే ప్రయత్నిస్తారు. ఎందుకంటే under the deck two of swords, ఇక్కడ క్లారిటీ లేకపోవడం, మీకు ఆప్షన్స్ ఉంటే ఏ ఆప్షన్ చూస్ చేసుకోవాలో తెలియదు. సో ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియక ఇలా క్రాస్ రోడ్స్లో ఉండిపోతారనమాట. బట్ ఏప్రిల్ మంత్లో మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకే, సో మెంటల్ క్లారిటీ అనేది అయితే ఖచ్చితంగా వస్తుంది. And the star, six of swords and queen of cups. ఎవరైతే ఇప్పుడు వర్క్ చేస్తున్నారో, వర్కింగో, మీకు ఇక్కడ మెసేజెస్ ఏంటంటే మీకు ఏప్రిల్ మంత్ అయితే చాలా చాలా బాగుంటుంది. బట్ మీరు చాలా పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి. ఏ సిచ్యువేషన్ మీకు వచ్చినా, అంటే మీ ఆఫీస్లో అవ్వచ్చు, బిజినెస్లో అవ్వచ్చు, ఏ సిచ్యువేషన్ వచ్చినా దాన్ని పాజిటివ్గానే తీసుకోండి. ఒక్కొక్కసారి మీ వెనకాల చాలామంది పాలిటిక్స్ చేసే అవకాశం ఉంది. సో అలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవ్వకుండా మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. చాలామంది ఇక్కడ రీలొకేట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, లైక్ వేరే సిటీ కానీ, వేరే జాబ్ చేంజ్ చేయడం కానీ, లేదా వేరే కంట్రీ కానీ. సో మీ ప్లాన్స్ అయితే మీకు ఉన్నాయి. బట్ క్వీన్ ఆఫ్ కప్స్ మీకు ఇంకా మంచి ఆపర్చునిటీస్ కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఏప్రిల్ మంత్లో మీకు ఒక బిగ్ ఆపర్చునిటీ అయితే వస్తుంది. బట్ మీరు డెసిషన్ తీసుకునేటప్పుడు ఎమోషన్స్ని అయితే ఇన్వాల్వ్ చేయకండి, లాజికల్గానే డెసిషన్స్ తీసుకోండి. బట్ ఏప్రిల్ మంత్ అయితే చాలా చాలా బాగుంది. మీకు ఏమైనా ఓవర్ థింకింగ్ ఇష్యూస్ ఉన్నా, యాంగ్జైటీ ఇష్యూస్ ఉన్నా హీల్ చేసుకోండి. Healing is very very important. ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉంటారో లేదా నార్ చదువుకునే వాళ్ళు ఉంటారో మీకు ఏంటంటే మెసేజెస్, మీకు ఏదైనా పాస్ట్ ఉంటే, మీరు ఏదైనా పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఉంటే అది లవ్ రిలేషన్షిప్ అవ్వచ్చు, లేదా ఏదైనా మిమ్మల్ని బాధ పెట్టిన సందర్భం ఉంటే హీల్ అవ్వండి. ఏప్రిల్ నెల మీకు హీలింగ్కి చాలా చాలా important. Star and six of swords. అలాగే మీకు ఎప్పటి నుంచో విష్ నెరవేరలేదు అని అంటే ఏప్రిల్ నెలలో అది నెరవేరే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. బట్ మీరు పాజిటివ్గా ఉండాలి. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్, మీరు మీ గురించి సెల్ఫ్ కేర్ తీసుకోండి. అంటే మీ గురించి మీరు టైం తీసుకోవడం, మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నారా లేదా, సరైన ఫుడ్ తింటున్నారా లేదా. అంటే యాక్చువల్గా హౌస్ వైఫ్స్ కానీ చాలామంది ఎలా ఉంటారంటే ఫ్యామిలీ గురించి పట్టించుకుంటారు కానీ వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోరు. సో మీ గురించి మీరు కూడా చాలా సెల్ఫ్ కేర్ అయితే తీసుకోవాలి, సెల్ఫ్ లవ్ ఉండాలి. అండ్ ఏదైనా సిచ్యువేషన్ మిమ్మల్ని హర్ట్ చేస్తుందంటే ఫర్గివ్ చేయండి, లేదా సారీ చెప్పేయండి. ఆ సిచ్యువేషన్ అక్కడితో ఎండ్ చేసేసి మీ లైఫ్లో మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేయండి, ఫార్వర్డ్కి వెళ్ళడానికి ట్రై చేయండి. పీస్ఫుల్ లైఫ్ కావాలి, పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే six of swords maybe right now మీరు కొంతమంది కొన్ని టఫ్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, బట్ ఏప్రిల్ నెలలో మీకు ఒక పీస్ఫుల్ సొల్యూషన్ అయితే దొరుకుతుంది. మీ లైఫ్ని పీస్ఫుల్గా లీడ్ చేయాలని అయితే అనుకుంటారు. సో కెరియర్ వైజ్ కూడా అంటే మీకు బిగ్ ఆపర్చునిటీస్ వస్తాయి, మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే అవుతుంది. ఇది career wise and general messages. ఇప్పుడు రిలేషన్షిప్ వైజ్ ఎలాంటి మార్పులు వస్తాయో చూద్దాం ఏప్రిల్ మంత్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు వీడియో చూస్తున్న వాళ్ళు. అండ్ చాలా వరకు కూడా ఎవరైతే వర్కింగ్ చేస్తున్నారో మీకు సక్సెస్ కూడా వస్తుంది. మీ వర్క్ని మీ బాస్ మెచ్చుకోవడం కానీ, లేదా మీకు ప్రమోషన్ రావడం కానీ జరుగుతుంది. ఎందుకంటే ఏస్ ఆఫ్ సోర్స్ అంటే సక్సెస్. మీరు చాలా చాలా హార్డ్ వర్క్ చేసి ఉంటారు, ఫైనల్లీ సక్సెస్ వస్తుంది అనమాట. Okay, nine of swords. So ఇక్కడ ఎవరైతే వీడియో చూస్తున్న వాళ్ళు మీరు సెపరేషన్లో ఉండి ఉంటే కనుక ఏప్రిల్ మంత్లో మీరైతే కొంచెం కొద్దిగా ఓవర్ థింకింగ్ అయితే చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. Because nine of swords, మీరు ఒకవేళ ఓవర్ థింకింగ్ చేస్తే ఈ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారో మీరు అలాగే ఫీల్ అవుతారు. మీకు ఇంక ఈ థాట్స్ తప్ప కొత్తగా థాట్స్ ఏమీ రావు, ఒక స్టక్ ఎనర్జీలో ఉండిపోతారు. సో ఇక్కడ మీకు ఏప్రిల్ మంత్లో ఖచ్చితంగా మీరు కొంచెం ఓవర్ థింకింగ్ అయితే చేస్తారు. సో ఈ రీడింగ్ ముందు చూడడం వల్ల మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఓవర్ థింకింగ్ చేయకుండా ఉండడం. ఓకేనా? అంటే చేస్తాను అంటే చేసేస్తాను అని కాదు, ఇక్కడ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి, చేస్తారు కూడా, బట్ చేయకుండా ఉండడానికి ఎలా చేయాలి అన్నది. Then four of swords. So ఇక్కడే కూడా మీకు ఆన్సర్ కూడా ఉంది. సో మీకు ఖచ్చితంగా హీల్ అవ్వడానికి అయితే మీరు ట్రై చేస్తారు, హీల్ అవుతారు. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, నేను ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషనే చూస్తున్నాను చాలా వరకు. ఒకవేళ మీరు రిలేషన్లో ఉన్నట్టయినా కూడా మీ ఇద్దరి మధ్య అంత కమ్యూనికేషన్ అయితే ఉండదు, బట్ ఇక్కడ హీలింగ్ అయితే జరుగుతుంది. మీరు ఇద్దరు ఇద్దరు మాట్లాడుకోవడం లేదు, బట్ హీల్ హీల్ అయితే అవుతున్నారు. బట్ ఓవర్ థింకింగ్ చేయొద్దు. ఓవర్ థింకింగ్ చేయకుండా దీని మీద అయితే ఫోకస్ చేయండి. Four of swords.
Pray to God and మీ మీద మీరు ఫోకస్ చేయండి, హీల్ అవ్వండి. అప్పుడు మీ ఇద్దరికి మళ్ళీ రీకన్సిలేషన్ అయ్యే ఛాన్స్ ఉంది, ఆర్ న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్స్ ఉంది, ఆర్ మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఏస్ ఆఫ్ వీల్స్ ఒక న్యూ బిగినింగ్ అయితే మీ లైఫ్లో ఉంటుంది. పాస్ట్ పర్సన్ రిటర్న్ అవ్వడం అన్నా కానీ, లేదా కరెంట్ పర్సన్ ఇప్పుడు ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో వాళ్ళు రావడం కానీ, లేదా న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావడం కానీ జరుగుతుంది. అది ఎవరన్నది మనం ఫర్దర్గా రీడింగ్ చే చూసినప్పుడు చూద్దాం. బట్ ఇక్కడైతే ఒక న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది మీ లైఫ్లో రిలేషన్షిప్ వైజ్. ఇప్పుడు ఎవరైతే మీరు ఏ వ్యక్తి గురించి అయితే ఇప్పుడు ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి అన్నది చూద్దాం. ఏప్రిల్ నెలలో అంటే ఎలా బిహేవ్ చేస్తారు, వాళ్ళ ఇంటెన్షన్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. సో ఈ న్యూ బిగినింగ్ మీరు ఆలోచించే వ్యక్తితోనా కాదా అన్నది చూద్దాం. ఓకే, సో మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి ఏప్రిల్ మంత్లో, ఇంటెన్షన్స్ ఎలా ఉంటాయి. చాలా ఎయిర్ ఎనర్జీ ఉందండి ఇక్కడ. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి ఏప్రిల్ మంత్లో అండ్ మీవి ఎలా ఉంటాయి, దాని తర్వాత ఇంటెన్షన్స్ చూద్దాం. సో మీ పర్సన్ కొంచెం గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు, నైన్ ఆఫ్ వాండ్స్. అందుకే మీ ఇద్దరి మధ్య no communication situation. So right now తను మీకు కమ్యూనికేట్ చేయడానికి అవైలబుల్గా అయితే లేరు. మీ నెంబర్ బ్లాక్ చేయడం కానీ, ఖచ్చితంగా తను ఈ రిలేషన్షిప్లో ఉండే హర్డిల్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంటే రిలేషన్షిప్లో ఉంటే వచ్చే డిస్ప్యూట్స్ are disturbances గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. పాజిటివిటీ గురించి ఆలోచించట్లేదు, నెగిటివిటీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఎస్, కమ్యూనికేట్ చేయాలి అనే ఆలోచన ఉంది కానీ అంత సీరియస్గా అయితే లేరు. And four of wheels, yes తన ఎమోషన్స్ అన్నింటినీ కంట్రోల్ చేసుకుంటున్నారు. తను ఇంకా మీకు చాలా చెప్పాల్సింది ఉంది, ఇంకా మీకు తెలియాల్సింది చాలా ఉంది, బట్ తను ఏమీ ఎక్స్ప్రెస్ చేయడానికి అయితే సిద్ధంగా లేరు. ఇక్కడ మీ ఫీలింగ్స్ వచ్చేసి king of swords, two of wands and queen of wands. So మీరు ఎలా ఉంటారు ఏప్రిల్ నెలలో? మీరు కూడా అంతే స్ట్రబన్గా ఉండడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే మీ పర్సన్ మీతో స్ట్రబన్గా ఉండడం వల్ల మీరు కూడా అదే ఎనర్జీని రెసిప్రొకేట్ చేస్తారు. And two of wands, but మీరు ఆల్రెడీ ఒక డెసిషన్ అయితే తీసేసుకున్నారు, ఆర్ ఏప్రిల్ మంత్లో తీసుకుంటారు ఖచ్చితంగా. బట్ ఆ డెసిషన్ చెప్పడానికి ఒక రైట్ టైం కోసం అయితే వెయిట్ చేస్తారు. ఖచ్చితంగా మీరు ఏప్రిల్ నెలలో మీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. Queen of wands, yes ఈ పర్సన్ అంటే మీకు ప్యాషన్ ఉండొచ్చు, ఇష్టం ఉండొచ్చు, బట్ మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకూడదు. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనే ఒక రియలైజేషన్కి అయితే వస్తారు. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి? మీ ఇద్దరి మధ్య లవ్ అయితే ఉంది చూడండి, ace of cups, king of cups. అసలు మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అని కూడా చూద్దాం.
Page of swords and see me person ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. Five of wheels and page of swords మీ మీద స్పై చేస్తున్నారు. ఎందుకంటే రైట్ నో మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ పెద్దగా లేదు. అండ్ త్రీ ఆఫ్ సోర్స్ చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని చాలా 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 మిస్ అవుతున్నారు. సో అందుకే తన ఫీలింగ్స్ ఏమీ మీకు చెప్పట్లేదు. సో తన ఫీలింగ్స్ మీకు తెలియకూడదు అనుకుంటున్నారు. బట్ చాలా మిస్ అవుతున్నారు, ఖచ్చితంగా చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. సో యాక్షన్ తీసుకుంటారా లేదా? ఏప్రిల్ మంత్లో యాక్షన్ తీసుకుంటారా లేదా? Moon, knight of cups and king of cups డెఫినెట్గా తీసుకుంటారండి. యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటారు. తను మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు మీ కమ్యూనికేషన్ని. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారు మేనిఫెస్ట్ చేయడానికి. అదే నేను చెప్పిన టెక్నిక్స్ ఎవరికైనా కావాలి అని అంటే మేనిఫెస్టేషన్కి అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. సో మీ పర్సన్ ఖచ్చితంగా తన ఇంట్యూషన్ ఫాలో అవుతున్నారు, తన ఇన్నర్ వాయిస్ని వింటున్నారు. సో వెరీ సూన్ మీకు ఏప్రిల్ మంత్లో ఖచ్చితంగా కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, వస్తుంది. అట్ the same time తన ఫీలింగ్స్ని కూడా ఎక్స్ప్రెస్ చేస్తారు. మీ పర్సన్ మీకు చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ యాక్షన్ అయితే తీసుకుంటారు. మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా ఏప్రిల్ నెలలో? మీ సైడ్ నుంచి ఎలాంటి యాక్షన్ ఉంటుంది? Death and nine of cups and three of swords. No, మీరు విష్ చేస్తున్నారు, బట్ మీరు మేజర్ ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్నారు. డెత్ కార్డ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. మీరు కూడా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారండి. బట్ మీరైతే యాక్షన్ తీసుకునే మోడ్లో అయితే లేరు. ఓకే, తన యాక్షన్ తీసుకుంటారా లేదా చూద్దాం, తను ఎంతవరకు ఈ రిలేషన్షిప్ని ముందు తీసుకెళ్తారా లేదా చూద్దాం అనే థాట్ ప్రాసెస్లోనే మీరు ఉన్నారు తప్ప మీరు యాక్షన్ తీసుకోవాలి అని అయితే మీరు అస్సలు అనుకోవడం లేదు. సో నియర్ ఫ్యూచర్ మీ రిలేషన్షిప్లో వచ్చే చేంజెస్ ఏంటి? నియర్ ఫ్యూచర్ అంటే ఏప్రిల్ మంత్లో అసలు ఎలాంటి అప్గ్రేడ్ ఉంటుంది, ఎలాంటి చేంజెస్ ఉంటుంది? Empress, sun and king of wheels and ace of cups. Reunion, new beginning. నేను ఆల్రెడీ చెప్పాను ఇక్కడ న్యూ బిగినింగ్ ఈ పర్సన్తోనే, చాలా వరకు ఈ పర్సన్తోనే. ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే తిరిగి వస్తారు. మీరు కూడా తనకి సెకండ్ ఛాన్స్ ఇస్తారు. ఖచ్చితంగా నేనైతే ఇక్కడ న్యూ బిగినింగ్ అయితే చూస్తున్నానండి. The sun card, ace of cups and the empress and king of wheels. లేదు కొంతమందికి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయినాయి, ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు అని అంటే అది వేరు. బట్ ఎవరైతే వెయిట్ చేస్తున్నారో సో మీ పర్సన్తో అయితే రీయూనియన్ ఉంది. బట్ మీకు మ్యారేజ్ అవ్వలేదు, మీ పర్సన్కి మ్యారేజ్ అయిపోయింది అంటే మేబీ మీకు ఇంకో న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతున్నారని అర్థం. ఓకే, బట్ ఇక్కడైతే మీరు ఏ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ పర్సన్తో రీయూనియన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుందండి. థింగ్స్ అన్నవి మేబీ కొంతమందికి స్లోగా మూవ్ అవ్వచ్చు, బట్ ఇక్కడ రీయూనియన్ అయితే ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo ఫైర్ సైన్ అయి ఉండొచ్చు, ఆర్ కేన్సర్ వాటర్ సైన్ అయి ఉండొచ్చు. ఇప్పుడు ఒకసారి అవుట్కమ్ క్లారిఫై చేద్దాం.
మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు. ఇక్కడ డెసిషన్ మేకింగ్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మీ రియూనియన్ అయిన తర్వాత కూడా మీరు ఏ డెసిషన్ తీసుకున్నారో ఆ డెసిషన్ మీద స్టాండ్ అయి ఉండాలి. ఎందుకంటే ఇంకా కొంచెం స్టక్ ఎనర్జీ అయితే ఉంది, లేదా అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్ లేదా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. Here third party means me friend అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, లేదా అదర్ పర్సన్ అవ్వచ్చు. సో మీ మీ ఇద్దరికి ఒక క్లారిటీ అయితే ఉండాలి. బట్ ఇక్కడ మేజర్ రీకన్సిలేషన్ ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఏప్రిల్ మంత్కి? ఓవరాల్గా యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Seven of wheels, king of wands and three of cups and the world. So మీరు ఫ్యూచర్ ప్లానింగ్ చేసుకోవాలన్నా, లైక్ ఒక గోల్ పెట్టుకుని దానికి స్టెప్స్ తీసుకోవాలని ఇది best time. At the same time me passion మీద వర్క్ చేయండి. మీ రిలేషన్షిప్ కూడా స్లోగా మూవ్ అయినా సరే స్టెబిలిటీ అయితే వస్తుంది. అండ్ మీ గురించి మీరు ఆలోచించుకోండి. త్రీ ఆఫ్ కప్స్, మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేయండి. ఎప్పుడు వర్క్ వర్కే కాకుండా మీ గురించి కొంచెం టైం తీసుకోండి. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ని ఒకసారి క్లారిఫై చేద్దాం. చూడండి, లవర్స్, మళ్ళీ త్రీ పీపుల్ త్రీ పీపుల్ ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఏప్రిల్ మంత్లో ఒక గ్రూప్ గ్యాదరింగ్స్కి అటెండ్ అయ్యే అవకాశం కానీ, లేదా ఫ్యామిలీ ఫంక్షన్స్కి అటెండ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. ఒకవేళ మీ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ కనుక ఉండు ఉన్నట్టయితే మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఒకసారి ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోండి, ఆ రిలేషన్షిప్ వర్తబుల్లా కాదా అని ఆలోచించుకోండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే reunion manifestation remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.